Hi friends, my name is Mahali. I am studying in Fifth Class BPS Government School. Now I say B for in present. Hi friends, my name is Kirtan. I am studying in Fourth Class at BPS Government Government School. Now I say B for in past. Hi friends, my name is Bhavin. I am studying in Fifth Class at BPS Government Government School. Now I say B for in future. Nee, nenu no, santoshanga unnanu. No, I am happy. Nenu nenu santoshanga unnanu. ఐ వాజ్ హ్యాపీ ఎస్టర్డే రేపు నేను సంతోషంగా ఉంటాను ఐ విల్ బి హ్యాపీ టుమారో నేను సంతోషంగా ఉన్నానా ఆ హ్యాపీ నిన్న నేను సంతోషంగా ఉన్నానా వాజ్ ఐ హ్యాపీ ఎస్టర్డే రేపు నేను సంతోషంగా ఉంటానా విల్ ఐ బీ హ్యాపీ టుమారో నేను సంతోషంగా లేను ఐ ఆమ్ నాట్ హ్యాపీ నిన్న నేను సంతోషంగా లేను ఐ వాజ్ అన్ హ్యాపీ ఎస్టర్డే రేపు నేను సంతోషంగా ఉండను ఐ వాంట్ బి హ్యాపీ టుమారో నేను సంతోషంగా లేనై నాట్ హ్యాపీ నిన్న నేను సంతోషంగా లేన ఐ హ్యాపీ ఎస్టర్డే రేపు నేను సంతోషంగా ఉండను నేను ఉండను ఐ బి హ్యాపీ టుమారో మేము సంతోషంగా ఉన్నాము విఆర్ హ్యాపీ నిన్న మేము సంతోషంగా ఉన్నాము हापी we, य we మేము సంతోషంగా తాడా హం ఏం చేస్తున్నాను హ్యాపీ ఎస్టర్డే ఊరికి వరంగి వచ్చావా ఊరి వరంగి వీ వరంగి హ్యాపీ సంతోషంగా ఉండము ఓన్లీ మేము సంతోషంగా లేమా आर वी हैप्पी, परेंट्स वी, परेंट्स वी हैप्पी, नीना, नीना मेरे मुसंदोशंगा ले मा, पर परेंट्स वी हैप्पी, लीजें, आला फीलेजें, स्टार्ट वेटिंग, परेंट्स वी हैप्पी इस टाइम, रेगुलर मुसंदोशंगा ले मा, वों, वों वी बी हैप्पी टुमारो, मेरे वों संदोशंगा और ना वों, यू आर हैप्पी, नीना, � యు ఆర్ హ్యాపీ ఎస్టర్డే ఉన్నావు సంతోషంగా ఉన్నావు ఫస్ట్ కదా పార్టీ యు ఆర్ హ్యాపీ ఎస్టర్డే రేపు సంతోషంగా ఉన్నావు ఉంటావు హ్యాపీ టుమారో నీవు సంతోషంగా ఉన్నావా ఆర్ యు హ్యాపీ నిన్న నీవు సంతోషంగా ఉన్నావా ఆర్ యు హ్యాపీ ఎస్టర్డే రేపు నీవు సంతోషంగా ఉన్నావా ఉంటావా ఉంటావా Will you be happy tomorrow? నీవు సంతోషంగా లేవు యు ఆర్ నాట్ హ్యాపీ నిన్న నీవు సంతోషంగా లేవు యు ఆర్ అండ్ హ్యాపీ ఎస్టర్డే రేపు నీవు సంతోషంగా లేవు ఉండవు ఉండవు యు వాంట్ బి హ్యాపీ టుమారో నీవు సంతోషంగా ఉన్నావా లేవు కోరుతుంది కదా లేవు అంటే లేవా నువ్వు సంతోషంగా లేవా అండ్ అరంట్ హ్యాపీ ఈ వారా యు గా అరంట్ యు హ్యాపీ నిన్న నువ్వు సంతోషంగా లేవా వరంట్ యు హ్యాపీ ఎస్టర్డే రేపు నువ్వు సంతోషంగా ఉండవా డోంట్ యు బి హ్యాపీ టుమారో వాళ్ళు సంతోషంగా ఉన్నారు దే ఆర్ హ్యాపీ నిన్న వాళ్ళు సంతోషంగా ఉన్నారు దేవర్ దేవర్ హ్యాపీ ఎస్టర్డే రేపు వాళ్ళు సంతోషంగా ఉంటారు దేవి బీ హ్యాపీ టుమారో వాళ్ళు సంతోషంగా ఉన్నారా వరదే హ్యాపీ నిన్న వాళ్ళు సంతోషంగా నిన్న వాళ్ళు సంతోషంగా ఉన్నారా వరదే హ్యాపీ ఎస్టర్డే రేపు వాళ్ళు సంతోషంగా ఉన్నారా ఉంటారా విల్దే బి హ్యాపీ టుమారో వాళ్ళు సంతోషంగా లేరు దే ఆర్ నాట్ హ్యాపీ వాళ్ళు సంతోషంగా లేరు వాళ్ళు సంతోషంగా సంతోషంగా లేరు వాళ్ళు అరంట్

बालिका लोग समझो संगा होना रा आर गर्ल्स हैप्पी मिलना बालिका लोग संतर संगा होना रा वर गर्ल्स हैप्पी एस्टरडे रे वो बालिका लोग समझो संगा उठा रा गर्ल वी गर्ल्स बी हैप्पी टू बारो बालिका संगा ले रो girls. girls not happy. Girls. Girls are not happy. గర్ల్స్ వారంటీ హ్యాపీ చిన్న బాలికలు సంతోషంగా లేరు గర్ల్స్ వారంట హ్యాపీ ఎస్టర్డే రేపు బాలికలు సంతోషంగా లేరు ఉండరు గర్ల్స్ ఓన్ బి హ్యాపీ టుమారో బాలికలు సంతోషంగా ఉండరాన్ గర్ల్స్ హ్యాపీ చిన్న బాలికలు సంతోషంగా లేరా वरं वर गर्लस् हैपी एस्टर्डे रेपरा सो हापी निर्णय सतोषा उपी ये सतो हापी अतु सतोष का उन्ना అతడు సంతోషంగా లేడు హి ఇజ్ంట్ ఇజ్ అండ్ హ్యాపీ నిన్న అతను సంతోషం వల్ల లేదు హ్యాపీ సంతోషంగా హ్యాపీ సంతోషంగా లేడా లేడా is Reason, isn't he happy ninna adu santoshanga leda vaadan he happy yesterday ade tho santoshanga undala voon he will be happy tomorrow aa me santoshanga undi she is happy ninna ninna me santoshanga undi she was happy yesterday ade aa me santoshanga untadi she will be happy tomorrow ఆమె సంతోషంగా ఉందా సి హ్యాపీ నిన్న ఆమె సంతోషంగా ఉందా వాస్ హ్యాపీ యస్టర్డే రేపు ఆమె సంతోషంగా ఉందా ఉంటదా ఉంటదా విల్ शी బి హ్యాపీ టుమారో ఆమె సంతోషంగా లేదు లేదు హ్యాపీ నిన్న ఆమె సంతోషంగా లేదు శ్రీ వాళ్ళ హ్యాపీ ఎస్టడే రే ఓ ఆమె సంతోషంగా ఉండదు హ్యాపీ మరో ఆమె సంతోషంగా లేదా హ్యాపీ నిన్న ఆమె సంతోషంగా లేదా Mm -hmm. वादन शी हैप्पी एस्टरडे एक वो आम संतोष अंगा उन शी बी हैप्पी टुमारो इज नाला क्यों अधी संतोष अंगा उन्हीं इट इस इट इस हैप्पी नहीं ना अधी संतोष अंगा उन उन्हीं इट इट वाल हैप्पी एस्टरडे एक वो संतोष अंगा उन्हीं उन तड़ी इट विल बी हैप्पी तुम्हारा आदि संतोषांगा उन्नदा is it happy मिलना आदि संतोषांगा उन्नदा was it happy yesterday एक और संतोषांगा उन्नता बी happy हमारो आदि संतोषांगा ले रो isn't, isn't, isn't happy it isn't happy मिलना आदि संतोषांगा ले दा ले दू सेकंड ఆడా మరి లేదా చెప్పు లేదు చెప్పు సంతోషంగా లేదు అది సంతోషంగా లేదు సంతోషం లేదు ఇట్ ఇస్ెంట్ హ్యాపీ ఇట్ ఇస్ెంట్ హ్యాపీ నిన్న సంతోషంగా లేదు ఇట్ వాజ్ అట్ వాజ్ అన్ హ్యాపీ సంతోషంగా లేదు ఉండదు ఉండదు ఇట్ బి హ్యాపీ కునారో అది సంతోషంగా ఉందా ఇజని ది హ్యాపీ లేదా అది సంతోషంగా లేదా అది అది సంతోషంగా లేదా ఇజంట్ ఇట్ ఇజని ది హ్యాపీ నిన్న అది సంతోషంగా లేదా వాదంటి హ్యాపీ ఎస్టర్డే రేపు అది సంతోషంగా ఉండదా వాంట్ ఇట్ బి హ్యాపీ టుమారో బాలిక బాలిక సంతోషంగా ఉంది బాలిక సంతోషంగా ఉంది गर्ल हैपी इन्ना बाले का संतोष संगा उंधा गर्ल वाज हैपी एस्टरडे टेबु बाले का संतोष संगा उंटा दी गर्ल विल बी हैपी टुमारो बाले का संतोष संगा उंधा इस गर्ल इस गर्ल हैपी इन्ना बाले का संतोष संगा उंधा वाज वाज गर्ल हैपी एस्टरडे टेबु बाले का संतोष संगा उंटा विल गर्ल बी हैपी टुम बालिका संतोष अंगर लेदो गर्ल गर्ल किसान किसान तो हैप्पी मिन्ना बालिका संतोष अंगर लेदो गर्ल वादन हैप्पी एस्टरडे एक बालिका तो संतोष अंगर उन्दर उन्दर दो गर्ल वोंट तू भी हैप्पी तुम्हारो बालिका संतोष अंगर लेदा लेदा इज़न ची happy इज़न गर्ल इज़न गर्ल happy निन्ना बाल का संतोषंगा लेदा वाज़न गर्ल happy yesterday रेफ़ बाल के संतोषंगा उमड़ा बोन कर भी happy तुम्हारो एस वेरी क्लास फाइव सेक्स क्या फ़ाला प्ले ছাৰেলকম গ' গ' টু ইয়াৰ প্লেছ